ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మా అందరినీ బలపరచండి. ఈ నూతన సంవత్సరం నూతన మేళ్ళు దీవెనలు దయచేయమని, వాక్యం ద్వారా మాట్లాడమని యేసు నామంలో వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము గలతీలకు రాయబడినటువంటి పత్రికలో ఆరో అధ్యాయంలోని చివరి ధ్యానాన్ని, ఈ పత్రికకు చివరి ధ్యానాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. నేటి ధ్యానాంశము క్రీస్తునందు నూతన సృష్టి, New Creation in Christ. Apostle అయినటువంటి పౌలు గారు గలతీ సంఘంలో ఎదుర్కొంటున్న సవాళ్ళు, సమస్యలతో మాట్లాడుతూ వారికి తెలియజేస్తూ ఉన్నారు. మనుష్య రీతిగా మనుషులను సంతోషపెట్టాలని చేస్తున్న వ్యర్థమైనటువంటి ప్రతి ప్రయత్నాన్ని ఏ మేలు ఉండదు, అది ఎందుకు పనికిరానిది అని తెలియజేస్తూ ఉన్నారు. మనుషులను సంతోషపెట్టేటువంటి ఆచారాలు మనుషులకు కనబడాలని చేసే పౌలు గారు మనుషులను సంతోషపెట్టుట కాక తనకు ఇష్టమైనటువంటి కార్యము ఏది అంటే అది యేసు ప్రభుల వారి సిలువ యందు సంతోషించుట, ఆనందించుట, అతిశయించుట. ఎందుకు యేసు ప్రభుల వారి సిలువలో ఆనందిస్తూ ఉన్నాను అంటే, యేసు ప్రభుల వారి సిలువ వల్ల నేను లోకానికి సిలువ వేయబడ్డాను, లోకము నాకు సిలువ వేయబడింది. అంటే నేను ఈ లోకానికి, లోకాశలకు, లోక డంబానికి చనిపోయాను. నేను క్రీస్తులో నూతన సృష్టి, యేసు ప్రభుల వారి కొరకు జీవిస్తున్నాను. లోకంలో మనుషులను సంతోషపెట్టాలని, మనుషుల మెప్పు కొరకు, మనుషుల పొగడ్తల కొరకు, మనుషులతో వచ్చేటువంటి వాటి కొరకు కాక యేసు ప్రభుల వారిని సంతోషపెట్టాలనే ప్రక్రియలో నేనున్నాను. కనుక ఈ లోకంలో శ్రమ ఎదురైనప్పుడు, కష్టం ఎదురైనప్పుడు నాకు బాధ లేదు. ఎందుకంటే నేను యేసు ప్రభుల వారిని సంతోషపెట్టే ప్రక్రియలో జీవిస్తున్నాను. కనుక ఈ లోకము నాకు సిలువ వేసిన, శ్రమలు కలుగజేసిన, బాధలు కలుగజేసిన నాకు పట్టింపు లేదు అంటున్నారు. ప్రాముఖ్యంగా ఈ పత్రిక అంతట్లోని ప్రాముఖ్యమైన విషయాలు కూడా ఇక్కడ వారితో చెప్తా ఉన్నారు. సున్నతి పొందట ఎందు కానీ పొందకపోవట ఎందు కానీ ఏమీ లేదు. ఏదైనా ప్రాముఖ్యం ఉందంటే అది క్రీస్తులో నూతన సృష్టిగా మార్చబడాలి. నూతన సృష్టి, ఈ నూతన సంవత్సరం ఎన్నో నూతనమైన ఆలోచనలతో మనం ప్రారంభిస్తూ ఉన్నాం. నూతనంగా రావాలి, నూతనంగా మారాలి అంటే హృదయంలో మార్పు కలగాలి. మన ప్రాముఖ్యతలు, ప్రాధాన్యతలు, మన ఆలోచనలు మార్పు చెందాలి. మన సమయము గడిపేటువంటి విధానము, మనము జీవించుతున్న విధానం, మన ఆశలు, ఆలోచనలలో మార్పు రావాలి. ఆ రీతిగా మార్పు వచ్చినప్పుడు నూతన సృష్టిగా జీవించగలం, నూతనంగా మార్చబడగలం. క్రీస్తు కేంద్రితంగా, సిలువ కేంద్రితంగా, యేసు ప్రభుల వారి సిలువ తన కొరకు గాక తన్ను ప్రేమించినటువంటి సమస్త మానవాళి కొరకు, సమస్త సృష్టి కొరకు దీన్ని విడుదల, విముక్తి, స్వేచ్ఛను కలగజేయాలని ప్రభుల వారు ఆశపడ్డారు. చూడండి, ఇందులో ప్రేమ, ఇందులో త్యాగం ఉంది. నూతన సృష్టిగా మార్చబడ్డంలో యేసు ప్రభుల వారి ప్రణాళిక. ఇప్పుడు నూతన సృష్టిగా జీవించాలనుకున్న మనకు యేసు ప్రభుల వారి సిలువ మన జీవితాల్లో నిలవాలి. అది ప్రేమను, త్యాగాన్ని అనుదినం నేర్పిస్తూ ఉంది. అది స్వార్థం లేనటువంటి జీవితం. అది లోకాన్ని, మనుషులను సంతోషపెట్టాలని ఆలోచన చేయదు. దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనేటువంటి ఆలోచన. దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కొరకు శ్రమ, కష్టాన్ని కూడా తట్టుకోగలిగేటువంటి మనసు. ఈ నూతన సంవత్సరం గలతీ సంఘంలో ఉన్న అనేక విశ్వాసులను పోలి మనం కూడా జీవిస్తూ ఉన్నాం. ఇతరులకు కనబడాలనేటువంటి భక్తి దేవునికి ఇష్టం లేదు. దేవుడు చూస్తున్నాడని నిత్యము దేవుని కొరకు జీవించేటువంటిది. మన ప్రార్థన కానీ, మన వేడుకలు కానీ, మన ఆలోచనలు కానీ, మన ఆచారాలు కానీ, మన పండుగలు కానీ ప్రభు కొరకు, దేవుని నామఘనత కొరకు, దేవుని నామానికి మహిమ, సంతోషాన్ని తీసుకురావడం కొరకు, వీటి కొరకు గడిపే రీతిగా వీటి కొరకు మనము జీవించే వారిగా ఉండాలి. ప్రభువుని గణపరిచేవారిగా, ఈ లోకంలో మనుషుల కొరకు కాక ప్రభువును సంతోషపెట్టేవారిగా జీవించాలి. క్రీస్తులో నూతన సృష్టి అనుదినం నూతనంగా మలచబడాలి, అనుదినం నూతనంగా ఏర్పడాలి. మన ఆలోచన, మన మాటలు, మన ప్రవర్తన దేవునికి ఇష్టమైనవిగా మారేటువంటి క్రమంలో దేవుని కొరకు ఇంతకుముందు ఏమీ చేయలేని స్థితి నుంచి ఇప్పుడు సీతాకోక చిలుకలాగా ఎగిరి ఉన్నతంగా వెళ్ళేటువంటి స్థితికి, ఆ నూతనమైన జీవితంలోకి, నూతనమైనటువంటి నడిపింపులోకి ప్రభు మనల్ని నడిపించి మేళ్లతో దీవెనలతో నింపునుగాక. ప్రార్థించడం. కృపా కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ఈ నూతన సంవత్సరం మా ఆలోచనలు, తలంపులు మార్చి సిలువను మేము కేంద్రంగా చేసుకొని క్రీస్తులో దినదినం నూతన సృష్టిగా మారు కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.